దంచి కొడుతున్న వర్షాలు, ఏపీలో వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనం చూసుకోవచ్చు, భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో సాయంత్రానికి మరింతగా పెరగబోతున్నాయి. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తం ఉండాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు అయితే తెలియజేశారు. గ్రామ వార్డు సచివాలయం యూనిట్గా 24/7 ప్రత్యేక పర్యవేక్షణ బృందాలు, వరద స్పందన బృందాలు క్రియాశీలకంగా కావాలన్నారు. వరదలకు సంబంధించి ఎప్పటికప్పుడు పరిస్థితిని పరివాహక గ్రామాల ప్రజలకు తెలియచేయాలని సూచించారు. కంట్రోల్ రూమ్ నుంచి రెవెన్యూ, నీటిపారుదల, పంచాయతీరాజ్, ఆరోగ్య శాఖ ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అనేక సంబంధించిన డిపార్ట్మెంట్లన్నీ కూడా సిద్ధంగా అయితే ఉండాలని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్లకి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ప్రతి డిపార్ట్మెంట్ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో సాయంత్రానికి మరింత ఎక్కువ కాబోతున్నాయి. ఎవరిని కూడా సో ఈ లోతట్టు ప్రాంతాల ప్రజలు అయితే ఊర్లో అయితే దిగ్బంధం అయితే చేయడం జరిగింది. ఎవరిని బయట వారికి లోపలికి, లోపల వారి బయటికి వెళ్లకుండానా. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.